నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు numerology expert, money power master coach Baba Prasad Win గారు. నమస్తే గురుగారు.
నమస్తే స్వప్న గారు, నమస్తే.
మీరు ప్రీవియస్ వీడియోస్లో వచ్చేసి మాకు రకరకాల ఇన్ఫర్మేషన్స్ ఇచ్చారు.
Yes yes yes
అంటే న్యూమరాలజీ ప్రకారం మనం డేట్ ఆఫ్ బర్త్ గురించి కానీ, మొబైల్ నెంబర్ గురించి కానీ, వెహికల్ నెంబర్ గురించి కానీ, bank account number గురించి ఇవన్నీ చాలా క్లియర్గా చెప్పారు.
yes yes
అలానే మెయిన్గా అందరికీ అంటే పెళ్ళి అనేది చాలా ముఖ్యం కదా.
అవునవును.
ఆ పెళ్ళిళ్ళ వల్ల అంటే ఆ డేట్ కనుక సరిగ్గా లేక చాలా మంది విడిపోవటం కానీ ఇట్లా రకరకాల సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు.
Yes yes yes
so ఆ మ్యారేజ్ డేట్ అనేది ఎలా పెట్టుకోవాలి మనం అనేది న్యూమరాలజీ ప్రకారం కొంచెం మాకు చెప్తారా?
ఎస్ మేడం, ఇప్పుడు ముందే చెప్పాం మనం, ఒక మానవుని జీవితంలో ఒక ఐదారు అంశాలు ఇవి మనకి బ్లాకేజెస్ను సృష్టించే ప్లేసెస్ కాబట్టి వీటిని క్లారిఫై చేసుకున్నాం అనుకోండి, సో ఆటోమేటిక్గా మనం దూసుకోపోవటానికి, అంటే ఎక్కడైతే మనం స్టక్ అయినామో ఆ నుంచి లేచి పరిగెడటానికి ఒక అవకాశం వస్తుంది అని చెప్పేసి మనం అనుకున్నాం.
అవును. అవును. అవును.
సో దాంట్లో భాగంగా నేమ్ని పర్ఫెక్ట్గా చేంజ్ చేసాం.
అవును.
సో వీళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వైబ్రేషన్ వచ్చింది. మొబైల్ నెంబర్లో twenty five percent, bank account నెంబర్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్, వెహికల్ నెంబర్లో twenty five percent, so hundred అయింది హండ్రెడ్ అయింది.
అవును. hundred పర్సెంట్ అనేది కంప్లీట్ అయిపోయింది. అవును.
సో ఈయన సంపూర్ణంగా రెడీగా ఉన్నాడు. కానీ ఇంకొకటి ఏదో ఆపుతుంది వీళ్ళని.
ఓకే.
అక్కడ మనం క్వశ్చన్ వేసినప్పుడు మనకు కనపడ్డది ఏంటంటే మ్యారేజ్.
ఎస్.
వాస్తవంగా మీరు ఇమాజినేషన్ చేయండి, పెళ్ళి కానప్పుడు అమ్మాయి చాలా హ్యాపీగా వాళ్ళ దీంట్లో మహారాణిలా పెరిగిపోతుంది.
అవును.
అంత ప్రేమగా చూస్తారు, ఏదంటే అది వాళ్ళ నాన్న చాలా మంచి లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
అబ్బాయి కూడా కామన్గా వాళ్ళు కూడా బాగానే ఉంటారు. సరే, తండ్రి తిట్టినా తల్లి తిట్టినా ఏదో ఒకటి చేసినా కూడా వాళ్ళు సక్సెస్ కాలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా వీళ్ళ లైఫ్ కూడా బాగానే ఉంటుంది.
అవును. అవును. అవును.
సినిమాలు, షికార్లు, దోస్తులతో అలా ఇలా అయిపోతుంది మంచిగా.
అవును.
ఆ నడుస్తున్న క్రమంలో ఏదో ఒక ముహూర్తంలో వీళ్ళకి పెళ్లి జరుగుతుంది.
అవును. అంటే అప్పటిదాకా రెస్పాన్సిబిలిటీస్ ఉండవు కానీ ఇప్పుడు ఒకేసారి రెస్పాన్సిబిలిటీస్ మీద పడిపోతాయి.
ఎస్, ఆ రెస్పాన్సిబిలిటీ కాక కాకపోయినప్పటికీ సో వాస్తవంగా మ్యారేజెస్ are made అనేది ఈవెన్ అంటారు.
అవును. అవును. హెవెన్.
స్వర్గంలో నిర్మించబడి వస్తాయి.
అవును.
ఎక్కడో జన్మిస్తారు, ఎక్కడో పెరుగుతారు, ఎక్కడో వాళ్ళ కల్చర్ ఉంటుంది.
అవును.
అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి ఒక రెండు జీవితాలు ఒకే కోణంలోకి వచ్చేసి కలిసి ప్రయాణం చేయాల్సి వస్తుంది.
అవును.
ఇది ఇది యూనివర్సల్ విషయం, యూనివర్సల్ కలిపిన విషయం.
అవును. అవును.
ఇక్కడ రిక్రియేషన్ అంటే వీళ్ళ ద్వారా ఇంకా మళ్ళా వీళ్ళ వంశాభివృద్ధి చెందటం, వీళ్ళ పిల్లలు జన్మించడం, ఇవన్నీ కూడా ఇది ఒక పెద్ద ప్రక్రియ.
అవును. అవును.
ఇది బ్రహ్మరహస్యం, ఇది ఒక ప్రక్రియ అన్నమాట. సో ఇక్కడ మనకి కరెక్ట్ వేలో మనకు కనెక్టివిటీ కాలేదనుకోండి, అక్కడ ప్రాబ్లం అవుతుంది అంటుంది న్యూమరాలజీ.
ఓకే.
దాంట్లో కొన్ని నెగిటివ్ డేట్స్ ఉన్నాయి, పాజిటివ్ డేట్స్ ఉన్నాయి. సో వీటిని ఎట్లా తెలుసుకోవాలా ఏంటి అని అంటే సేమ్ మళ్ళీ వీళ్ళ యొక్క జన్మరాశి అని తెలుసుకోవటమే.
ఓకే. ఓకే.
వీళ్ళు జన్మించిన సిరీస్ ఏంది. సో వీళ్ళు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో జన్మించారా, ఒకటో సిరీస్ పీపులా వీళ్ళు, వీళ్ళ లక్కీ నెంబర్ ఏంటి, వీళ్ళ మ్యారేజ్ డేట్ ఎందులో పెట్టాలి, ఇది ఒకటి తెలుసుకోవాలి.
ఓకే. ఓకే. వైఫ్ హస్బెండ్ ఇద్దరికి సపరేట్‌గా మనం ఆ!
ఇద్దరిది టాలీ చేయాలి.
టాలీ చేసుకోవాలి.
ఇద్దరి లోషు గ్రిడ్లు వేసేసి ఇద్దరికి డేట్లు ఏమేమి మిస్ అయినాయి, అసలు వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వీళ్ళ సిరీస్ ఏంటి, వీళ్ళ లక్కీ నెంబర్లు ఏంటి, వీళ్ళిద్దరు అసలు ఫ్రెండ్సా కాదా.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఓహ్! ఆ!
మీరు మీకు గుర్తుందా, పెళ్ళి పెళ్ళిని ముహూర్తం పెడుతున్నప్పుడు ఆస్ట్రాలజీలో అంటారు, అమ్మాయి పాము అయిపోయింది, అబ్బాయి ముంగీస్ అయిందండి, ఇలా చెప్తారు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
అది అది ఆస్ట్రాలజీ భాషలో చెప్తారు వీళ్ళకి.
అవును. చెప్తారు. అవును. అవునవును. అవును. సెట్ కాదు అన్నట్లు.
సో కాబట్టి ఈమె ఏనుగు అయింది, ఆమె గుర్రం అయింది, అలా ఎలా అంటే ఆ కోఆర్డినేషన్ ఏంటంటే వీళ్ళు అపోజిషన్ అయినప్పటికీ కలిసి ఉండే మనస్తత్వం ఉందా లేదా అనేది చూస్తారు, చూడాలి, కంపల్సరీ చూడాలి.
హ్మ్. అవును. అవును. చెప్తారు. హ్మ్. హ్మ్. చూడాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇబ్బంది అయిపోద్ది.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడులో జన్మించాడు అబ్బాయి, రైట్?
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయి వచ్చేసి రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిదిలో జన్మించింది.
ఆ!
ఇది రెండో సిరీస్, అది తొమ్మిదో సిరీస్.
ఆ!
తొమ్మిదో సిరీస్ అంటేనే నిప్పు, అగ్ని బగబగ మండిపోతూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
రెండో సిరీస్ అంటే వాటర్, చాలా స్మూత్గా ఉండేది వాటర్.
హ్మ్. హ్మ్.
ఏమవుతుంది మామూలుగా నిప్పుల మీద నీళ్ళు చల్లుతున్నట్టు, నిప్పుల మీద నీళ్ళు చల్లుతున్నట్టు అవుతూ ఉంటుంది.
అదే. మళ్ళీ ఆ! ఇద్దరు సెపరేట్ వేరు వేరు కదా! అవును. అవును. హ్మ్.
చిట్టపట చిట్టపట అవుతూ ఉంటుంది.
అవును.
గొడవ గొడవ, పొద్దున లేస్తే యుద్ధం, రాత్రి అయినాక పడుకో, తెల్లారితే మళ్ళీ యుద్ధమే, యుద్ధం స్టార్ట్ అవుతుంది.
యుద్ధం స్టార్ట్. హ్మ్. ఆ!
సో ఇలాంటి సిరీస్ ఉంటాయి.
హ్మ్.
సో కాబట్టి వీటన్నిటిని డీకోడ్ చేయాలంటే ఇద్దరి డేట్ ఆఫ్ బర్త్లు తీసుకొని, ఇద్దరి డేట్ ఆఫ్ బర్త్లో లోషగ్రలు వేసుకొని, దాంట్లో వీళ్ళ లక్కీ నెంబర్స్ ఏమున్నాయి, వీళ్ళ సిరీస్ ఏముంది, వీళ్ళకి మిస్సింగ్ నెంబర్స్ కూడా ఏమున్నాయి, మిస్సింగ్ నెంబర్స్ కూడా చూడాలి.
హ్మ్. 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 ఓకే.
ఇవి కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి.
అవును. ఓకే.
సో ఏదైతే మిస్ అవుతుందో నీ దగ్గర దాన్ని రీప్లేస్మెంట్ ఎలా చేయాలి, దాన్ని రీయాక్టివేటేషన్ ఎలా చేయాలి, ఈ జరిగినప్పుడు వీళ్ళ కుండలి మొత్తం బరాబర్ బ్యాలెన్స్ అయినప్పుడు వాళ్ళని వాళ్ళకు పెళ్లి చేయాలంటుంది న్యూమరాలజీ.
ఆ! ఓకే. ఓహ్! హ్మ్. ఆ! ఓకే.
సో ఎప్పటి నుంచో మేము ఇది చెప్తా ఉన్నాం.
హ్మ్.
కానీ ఇప్పుడు మన దగ్గరికి వెళ్ళి క్యాజువల్గా మ్యారేజ్ అనగానే ఏమవుతుంది, అమ్మాయి అబ్బాయి వీళ్ళు మాట్లాడుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్లో ఏమవుతుంది, కట్న కానుకల దగ్గరికి వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా.
అవును. ఎళ్ళిపోతున్నారు. అవును.
వెళ్ళిపోయిన దగ్గర ఊత పదం ఒకటి వాడతారు వీళ్ళు కామన్గా.
హ్మ్. హ్మ్.
ఏ పెళ్ళి అంటే మామూలు విషయం కాదు, అటు ఏడు తరాలు చూడాలి, ఇటు కూడా ఏడు తరాలు చూడాలి, ఇదంతా చాలా కాల్కులేషన్ ఉంటుంది, అలా ఇలా అని చెప్పి టైం ఎక్స్టెండ్ చేస్తూ అంటారు.
అవును. అవును. అవును.
కానీ ఒక్క తరాన్ని కూడా చూడరు వీళ్ళు, నెక్స్ట్ ప్లేస్లో వెళ్ళిపోతారు, కట్న కానుకల దగ్గర ఆగిపోతారు.
చూడు. ఆగిపోతారు.
అంత కట్నం, ఇంత కట్నం, ఇది ఆడబిడ్డ కట్నం, అలా అలా ఈ డిస్కషన్స్ అంతా సాటిస్ఫై అయ్యారనుకోండి, వెంటనే పెళ్ళి.
హ్మ్. అవును.
ఆ డేట్ ఏం పెడతారో మర్చిపోతారు వీళ్ళు.
అదేగా.
ఓకే, పోనీ డేట్ పెట్టారు, అది ఆయనకు వదిలిపెట్టేస్తారు.
ఆ! హ్మ్. అది పంతులు గారికే వదిలేస్తారు అంతే కంప్లీట్ డేట్స్. అవును.
ఆయన ఏం చేస్తాడు, ఆయనకు అనుకూలంగా ఆయన ఖాళీగా ఉన్న ఆయన ఖాళీగా ఉన్న సమయాన్ని పెట్టేస్తాడు, రైట్?
హ్మ్. <chuckles> అవును.
సరే పెట్టిండి పోండి, సరే ఓకే నో ప్రాబ్లం, పెట్టేశాడు ముహూర్తం.
హ్మ్. హ్మ్.
పోనీ ఆ టైం కన్నా మంగళసూత్ర ధారణ జరుగుద్దా?
ఆ! లేదు. ఫోటో షూట్ కని కొంచెం అటు అటు ఇటు ఎక్స్‌టెండ్ చేసేస్తారు మళ్ళీ.
హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ పెట్టిన ముహూర్తానికి తాళి కట్టిన వాళ్ళు ఇంతవరకు ఎవరూ లేరు, నేను చెప్పగలను, రైట్?
అవును. లేదు. అదే. అవును. అవును.
సో ఎవరైనా కట్టారా చెప్పండి, ఆడియన్స్లో ఎవరైనా మీరు ఎవరైనా కట్టారా?
అదే. ఆ!
ఎవరూ కట్టలే.
అవును.
ఎందుకంటే అది కంపల్సరీ ఎక్స్టెండ్ అవుతుంది.
కొంచెం హ్మ్.
అది ఏ ముహూర్తంలోకి వెళ్ళిపోతుందో ఎవడికి తెలియదు.
అవును. హ్మ్.
అది రా అంటే దుర్ముహూర్తంలోకి వెళ్ళిందో, రావుకాలంలోకి వెళ్ళిందో, అసలు యమగంట పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందో ఎవరు చూడలేరు దాన్ని.
అవును. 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 మినిట్స్ తేడాలోనే అంతా చేంజ్ అయిపోతది.
అంత మారిపోతుంది కదా, క్షణం జారు చేంజ్ కావటానికి అంత మారిపోతుంది.
అవును. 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 ఆ!
ఏదో ఒక ఆ విపత్కర పరిస్థితులలో మాంగళ్యధారణ జరిగిపోతుంది.
హ్మ్.
కట్ చేస్తే మొత్తం యుద్ధమే, right?
అవును. అవును.
One one and half year లేదా బాగా ట్రై చేస్తే టూ ఇయర్స్.
అవును.
తర్వాత సీన్ కట్ చేస్తే వీళ్ళు పోలీస్ స్టేషన్లో ఉంటారు, మహిళా పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్లో ఉంటారు.
<chuckles> అవును.
ఏంటంటే నాకు వద్దు అంటది అమ్మాయి, వీడు కూడా వద్దనే అంటది, కొడుతుందండి లేస్తే అంటారు, రైట్?
అదే. <laughs>
<laughs> ఇలాంటి పరిస్థితులు ఉంటాయి.
అవును.
కాబట్టి అంటే మ్యారేజ్ అనేది ఒక రెండు కొత్త మనుషులు, అసలే పరిచయం లేని మనుషులు కలిసి ప్రయాణం చేయాల్సిన దాన్ని చాలా వైబ్రేటెడ్గా పెట్టాలంటుంది న్యూమరాలజీ.
అవును. ఓకే.
ఎందుకంటే వీళ్ళ డేట్స్ డేట్స్ lucky dates, తర్వాత వీళ్ళ మిస్సింగ్ నెంబర్స్, ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేసి వాళ్ళ న్యూట్రల్గా కలిపామంటే అప్పుడు వీళ్ళ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది అంటుంది.
అవును. ఓకే.
కొన్ని డేట్స్ చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటిలో మీకు పెళ్లి జరిగిందా, మీ పరిస్థితి ఎలా ఉంది చూసుకోవచ్చు.
ఓకే.
చాలామంది మాయమైపోతారు, ఓకేనా, అసలు ఉండరు కొంతమంది, రైట్?
ఓహ్! ఓహ్! ఆహా!
అంత నెగిటివ్ వైబ్రేటెడ్ డేట్ అది.
నెగెటివ్ వైబ్ ఉంటుంది.
దాన్ని మీరు పాటిస్తే కనుమరుగైపోతారు, రైట్?
హ్మ్. చాలా డేంజరస్. హ్మ్.
తర్వాత ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు డేట్లో కొంతమంది పెళ్లి చేసుకుంటారు. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ రాసుకోవచ్చు మనం, ఖచ్చితంగా వీళ్ళకి డైవర్స్ అవుతుంది, ఖచ్చితంగా hundred and ten percent divorce అవుతుంది.
ఓహ్!
ఒకవేళ డైవర్స్ కాకపోతే ఎవరో ఒకరు మిస్ అయిపోతారు ప్రపంచం నుంచి.
ఓహ్!
తర్వాత నానా రకాల కష్టాలు, సినిమా కష్టాలు అంటారు కదా,
అంటే సార్ ఇప్పుడు మీరు చెప్తున్నది ఓన్లీ డేట్స్ చెప్తున్నారు. మనం క్యాలిక్యులేషన్ అంటే ఇయర్, మంత్, డేట్ మూడు కలిపి క్యాలిక్యులేట్ చేసుకోవాలా?
అన్నీ కలిపే చూస్తారు. అదే ఇప్పుడు మనం మిస్సింగ్ నెంబర్స్ యొక్క జన్మకుండలు వేద్దాం అనుకున్నాం కదా, ఇవన్నీ చూస్తాం దాంట్లో.
ఆ! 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 ఓకే.
డేట్ ఆఫ్ బర్త్ చూస్తాం, వీళ్ళ డెస్టినీ నెంబర్ చూస్తాం, వీళ్ళ లక్కీ నెంబర్ చూస్తాం, వీళ్ళ శత్రు నెంబర్ చూస్తాం, ఆపోజిట్ పర్సన్ శత్రు నెంబర్ ఏంటి, లక్కీ నెంబర్ ఏంటి అవి చూస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అసలు వీళ్ళిద్దరు కలుతుందా కలవదా.
హ్మ్.
కొన్ని మామూలుగా ఆస్ట్రాలజీలో కూడా కొన్ని ఎగరగొడతారు, ఎందుకంటే అసలు వీళ్ళకి బాగాలేదండి, కష్టం, వీళ్ళు చేస్తే కూడా కలిసి ఉండరు అనేది డిసైడ్ చేస్తారు వాళ్ళు.
ఆ! అవును. హ్మ్. హ్మ్. అవును.
కొంతమంది ముందుగానే కనుక్కుంటారు, సీక్రెట్గా కనుక్కుంటారు, ఫలానా అబ్బాయి ఉన్నాడు, మా అమ్మాయికి చేసుకుందాం అనుకున్నామండి, వీళ్ళ డేట్ల ప్రకారం ఎలా ఉంటారు అని అంటే మొత్తం వివరాలు ఏమని వాళ్ళు రీడ్ చేస్తారు.
హ్మ్. అవును. కనుక్కుంటారు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. చేస్తారు.
వాళ్ళకు ఒరుగులు కలవటం ఏదో సంథింగ్ అంటారు వాళ్ళు, నాకు ఆస్ట్రాలజీ మీద పట్టలేదు దీంట్లో ఇలా అన్నప్పుడు వాళ్ళు డిసైడ్ అయిపోతారు, పేరెంట్స్కి చెప్పేస్తారు వద్దండి ఈ సంబంధం వద్దు అని అంటే ఆగిపోతారు.
అవును. అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే అసలు జరగని కొన్ని సిరీస్ ఉంటాయి, వాటిని మనం అనవసరంగా ఇప్పుడు జీవితాన్ని కోరి కోరి ఇబ్బందులను ఎట్టుకోవటం ఎందుకు?
హ్మ్. ఓకే. అవును. అంతేగా. అవును.
కాబట్టి సో సరి అయిన మ్యారేజ్ డేట్స్ని పర్ఫెక్ట్గా డిసైడ్ చేసుకుంటే ఫ్రెండ్స్ లాగా జీవితాన్ని కొనసాగించవచ్చు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
చాలామంది ఇప్పుడు మేడం ఇప్పుడు సిచ్యువేషన్ మారింది.
హ్మ్.
ఇంతకుముందు అంటే ఇట్లా ఈ పెళ్లి పువ్వు పెళ్లి సూపులు ఇవన్నీ ఉండేవి, ఇప్పుడు అవన్నీ లేవు కదా.
ఆ! జరిగేవి. లేదు.
క్యాజువల్గా కలుస్తున్నారు, ఫ్రెండ్లీగా ప్రపోజ్ చేసుకుంటున్నారు, అయిపోతుంది, పెళ్లి చేసుకుంటున్నారు.
హ్మ్. అవును. అవును.
పేరెంట్స్ ఇష్టపడకపోయినా కూడా వీళ్ళే చేసేసుకుంటాను అని ఉంటారు.
అయిపోతున్నాయి. అవును.
వాళ్ళే మళ్ళీ డైవర్స్ తీసుకుంటున్నారు కోర్టులలో.
అదే.
ఏంటి కారణం చెప్పండి?
హ్మ్. అవును. అంటే మనకు తెలియనివి ఎన్నో ఉంటాయి. ఆ!
నెంబర్సే, ఏం లేదు, all the numbers.
ఉంటాయి. నంబర్స్ ఉంటాయి. అన్నీ. ఆ! హ్మ్.
The numbers rules the world, the numbers rules the marriage, the numbers rules the vehicle, the numbers rules the mobile number, the number rules the name.
okay. Okay. హ్మ్. Okay. Okay. Name.
That's it.
హ్మ్.
మీ పేరులో నెంబర్లు ఉన్నాయి, మీ మొబైల్ నెంబర్లో నెంబర్లు ఉన్నాయి, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్లో నెంబర్లు ఉన్నాయి, మీ వెహికల్ నెంబర్లో నెంబర్లు ఉన్నాయి, మీ మ్యారేజ్ డేట్లలో కూడా నెంబర్లు ఉన్నాయి.
ఓకే. ఆ! ఉంటాయి.
That's it.
హ్మ్.
అన్ని నెంబర్లే. మిమ్మల్ని అన్నింటినీ ప్రభావితం చేసేది ఈ నెంబర్సే.
హ్మ్. నంబర్సే.
ఈ యూనివర్స్లో ఉన్న తొమ్మిది నెంబర్లే, ఈ తొమ్మిది నవగ్రహాలే.
ఓకే. హ్మ్.
సో వీటిని మీరు కరెక్ట్గా రీడ్ చేయండి. మీ నెంబర్ ఏందో పట్టుకోండి, మీ నెంబర్ ఏంటో పట్టుకోండి ఫస్ట్.
ఓకే. హ్మ్.
దాన్ని పట్టుకుంటే మీరు వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
నేను పట్టుకున్నాను, నన్ను ఎవరు ఆపలేరు, ఓకేనా?
హ్మ్. అదే. ఆ!
దూసుకుపోతున్నాను.
ఓకే.
సో మా గురుగారు కూడా పట్టుకున్నాడు, ఆయన కూడా అసలు కోటీశ్వరుడు, right?
ఆ! అదే. అదే.
So soon I'm also going to become a crorepati.
ఆ! యెస్.
So ఇట్లా అంటే ఎప్పుడైతే నీ నెంబర్ని కరెక్ట్గా పట్టుకున్నావో, అంటే మనం ప్రయాణం చేయాల్సిన ట్రైన్ నెంబర్ని పట్టుకోవాలి.
హ్మ్. ఆ! అదే.
That's it. ఇప్పుడు అన్ని బుల్లెట్ ట్రైన్లు దూసుకోపోవాలి, fast track, fast track billionaire.
హ్మ్. ఆ! అదే. హ్మ్.
First word ఒకటి చెప్పుకోండి పొద్దున్న లేవగానే మీరు, I want to become a fast track billionaire, I'm a fast track billionaire.
హ్మ్. లేదు. హ్మ్.
Marriage అంటే ఏంది? మొత్తాన్ని మార్చేసేది, నీ లైఫ్ స్టైల్ మొత్తం చేంజ్ చేసి పడేసేది, అవునా కదా?
హ్మ్. మారిపోతుంది. అవును. అవును.
అప్పటిదాకా అల్లర్చిల్లగా ఎక్కడో అలా తిరిగేవారు, నువ్వు ఒక కుదుటకు వచ్చేస్తావు.
కంప్లీట్‌గా. అవును.
నీకు ఒక కుటుంబం, నీకు ఒక ఫ్యామిలీ, నీకోసం ఎదురు చూసే మనిషి, ఆ తర్వాత పిల్లలు, ఆ తర్వాత వాళ్ళ భవిష్యత్తు, ఇదంతా ప్యారలల్గా ఒక ఒక వేలో ఉండేది.
అవును. అవును. అవును.
అది కరెక్ట్ ఫ్లోలో లేకపోతే చాలా ఇబ్బంది అయింది.
అదే కంప్లీట్. అవును. హ్మ్.
ఎస్, మీ మ్యారేజ్ డేట్ని ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మీ మేడం బర్త్డేని, మీ బర్త్డేని, మీ సార్ బర్త్డేని ఒక్కసారి క్లయింట్ చూసుకోండి.
టాలీ చేసుకొని. అవును.
డౌట్ ఉంటే ఇద్దరి పంపించండి మాకు, మీ జన్మకుండలి రిపోర్ట్ ఇస్తాం.
హ్మ్.
సో క్లారిఫై చేసుకోండి. ఏదైనా మిస్సింగ్ నెంబర్ ఉంది, సో మన తప్పు కాదు, యూనివర్సల్ లా అది, ఏదో ఒక నెంబర్ మిస్ అయింది, దాన్ని రియాక్టివేట్ చేసుకోండి.
ఆ! అవును. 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 హ్మ్.
కొద్దిగా స్టక్ అవుతున్న లైఫ్ని, కొద్దిగా ఇబ్బంది పడుతున్న జీవితాన్ని మళ్ళీ దారిలో పెట్టుకోండి, సరి చేసుకోండి, దూసుకుపోవచ్చు.
హ్మ్. సరి చేసుకోవాలి. హ్మ్. ఓకే.
ఓకేనా?
Okay sir. విన్నారు కదా! గురువుగారు మనకు చాలా క్లియర్‌గా అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేశారు కదా! మీ మ్యారేజ్ డేట్‌లో కూడా ఇట్లాంటి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏదైనా కనుక్కోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి కాల్ చేసి గురువుగారిని అడిగి తెలుసుకోండి. Thank you.
Thank you ma'am, thank you.